ఈ వీడియో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి పరులు, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావాలని ఓటేసిన వాళ్ళందరూ తప్పకుండా చూడాల్సిన వీడియో. ఇవాళ ప్రభుత్వం కలెక్టర్ల మీటింగ్ పెట్టింది. ఆ కలెక్టర్ల మీటింగ్ లో అన్ని జిల్లాల కలెక్టర్లు వచ్చారు. ఆ కలెక్టర్ల మీటింగ్ లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, IT శాఖ మంత్రి నారా లోకేష్ గారు, రెవెన్యూ మినిస్టర్ అనగాని సత్యప్రసాద్ గారు, నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు గారు, ఇక చెప్పుకుంటూ పోతే చాలా శాఖలు మినిస్టర్లు పాల్గొన్నారు. దానిలో ఆ కలెక్టర్ల మీటింగ్ లో కలెక్టర్లకి చంద్రబాబు నాయుడు గారికి మధ్యలో డిస్కషన్స్ చూస్తే కనుక స్పష్టంగా అర్థమవుతుంది చంద్రబాబు నాయుడు గారికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న జిల్లాల మీద ఎటువంటి పట్టుంది, ఎంత పర్ఫెక్ట్ ఇన్ఫర్మేషన్ తో మీటింగ్కి వస్తారు చంద్రబాబు నాయుడు గారు. ఒక పక్కన ఎక్కడైనా కలెక్టర్లు కొంచెం అప్స్ అండ్ డౌన్స్ ఉన్నా సరే చంద్రబాబు నాయుడు గారు ఏ రకంగా కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చి కరెక్ట్ చేసే ప్రయత్నం చేస్తారు, అక్కడున్న సమస్యల్ని కలెక్టర్ల దృష్టికి ఏ రకంగా తీసుకెళ్తున్నారు, కలెక్టర్లు చెప్పిన ఇన్ఫర్మేషన్ తీసుకుంటూనే అక్కడ ఆ ఇన్ఫర్మేషన్లో ఎటువంటి లోపాలు ఉన్నాయని చెప్పే ప్రయత్నం ఏ రకంగా చేస్తున్నారు, అవన్నీ చూసిన తర్వాత స్పష్టంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న జిల్లాల మీద 100కి 100% పట్టు చంద్రబాబు నాయుడు గారు ఉంది అని అనటానికి ఎటువంటి సందేహం లేదు. గత 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో జగన్మోహన్ రెడ్డి హయాంలో 5-6 సార్లు కలెక్టర్ల మీటింగ్ పెట్టారు. కనీసం ఒక్కసారి కూడా జగన్మోహన్ రెడ్డి డేటాతో మాట్లాడిన దాఖలాలు ఎక్కడా లేదు. ఆయా జిల్లాల మీద ఎటువంటి పట్టు ఉందో కూడా మనం చూసాము. కనీసం ఆయా జిల్లాల్లో ఎటువంటి సమస్యలు కూడా తెలుసుకోకుండా వాళ్ళు ఏదో చెప్తే నేను ఏదో ఇనేసి తల ఊపేసి ఆ కలెక్టర్ల మీటింగ్ క్లోజ్ చేసిన దాఖలాలు కూడా మనం చూసాము. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి పరులందరూ ఒక విషయం ఆలోచన చేయండి. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన ఏం పని చేశాడు, ఆయన పనితీరు ఎలా ఉంది, ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు పనితీరు ఎలా ఉంది, చంద్రబాబు నాయుడు గారు ఏ రకంగా జిల్లాల మీద పట్టుంది, ఆనాడు జగన్మోహన్ రెడ్డికి ఏ రకంగా జిల్లాల మీద పట్టుంది, చంద్రబాబు నాయుడు గారికి జిల్లా జిల్లాకి ఎటువంటి ఇన్ఫర్మేషన్ తీసుకొని వర్క్ చేస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి ఆనాడు ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేకుండా ఏదో కలెక్టర్ల మీటింగ్ తూతూ మాత్రం నడిపించినట్టు చూసిన దాఖలాలు మీకు అందరికీ తెలుసు. రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే ఎటువంటి నాయకుడు కావాలి, అభిమానాలన్నీ పక్కకు పెట్టి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం భారతదేశంలో మొదటి స్థానంలో ఉండాలి అంటే కనుక చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చాలా అవసరం అనే విషయం దయచేసి గమనించండి. అభిమానాలు, కులాభిమానాలు, మతాభిమానాలు చాలా ఉంటాయి, కానీ మన రాష్ట్ర అభిమానం అనేది ముందు వరుసలో ఉండాల్సిన అవసరం ఉంది. మన రాష్ట్రం బాగుపడితేనే మనం బాగుపడతాం అనే విషయం అందరూ ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి కలెక్టర్ల మధ్య జరిగిన సమావేశం చూస్తే కనుక స్పష్టంగా చంద్రబాబు నాయుడు గారి మీద ఇంకెంతో అభిమానం పెరిగిందని నేను ఖచ్చితంగా చెప్తున్నాను. ఎందుకంటే అంత సబ్జెక్టు ఆ రకంగా రాష్ట్రం మీద నియోజకవర్గాల్లో పట్టు ఉండడం అనేది ఒక నాయకుడికి అసాధ్యం. ఎందుకంటే భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్ర ముఖ్యమంత్రులకు కూడా చంద్రబాబు నాయుడు గారికి ఉన్న ఆయన రాష్ట్రం అంత పట్టు ఏ రాష్ట్ర ముఖ్యమంత్రులకు ఉండకపోవచ్చు అని నా అభిప్రాయం అండి. జై హింద్.